ఈ ఉదయం నూతన కృప అను ఆధ్యాత్మిక వాగ్దాన కార్యక్రమాన్ని ఎంతమంది వింటూ వీక్షిస్తూ అనేకులకు షేర్ చేస్తున్నారో వారందరికీ నా హృదయపూర్వకమైన శుభములను తెలియజేస్తూ ఉన్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు నిశ్చయముగా మీరు చేస్తున్న వాటికి తప్పక ఆయన ప్రతిఫలము దయచేయునుగాక. దేవుని బిడ్డ, ఈరోజు ఈ ఫ్రెష్ మార్నింగ్ ఉదయకాలమే లేచి దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థిస్తూ ఉన్నావా? మీరు ప్రార్థించకపోతే ఖచ్చితంగా మార్నింగ్ 4 to 5 ప్రార్థనా సమయమని మీరు మీ డైరీలో నోట్ చేసుకోండి. ఆ విధంగా మీ దినచర్యని మీరు ప్రారంభించినప్పుడు మీరు లైఫ్లో అన్నిటినీ సాధించగలుగుతారు ఈ 4 to 5 morning prayer ద్వారా. హల్లెలూయా. అంతేగాక ప్రతి ఈవినింగ్ 7 to 9 మన ప్రార్థనా మందిరంలో పరిశుద్ధాత్మ దేవుడు ప్రపంచ మానవాళి కొరకు మా ద్వారా ప్రార్థన చేయిస్తున్నాడు. సంఘాల కొరకు, దైవ సేవకుల కొరకు అంత్య దినాల్లో బలమైన ఉజ్జీవం, అపోస్తుల జనరేషన్ మరి సంఘాల్లో లేవనెత్తబడటానికి ప్రతి సేవకుల్ని దేవుడు అపోస్తులుగా వాడుకోవటంలో సందేహం ఏమీ లేదు. ప్రతి సంఘాన్ని దేవుడు ఉజ్జీవింపజేయబోతున్నాడు. పరిశుద్ధాత్ముడు ప్రతి సంఘం మీదకు ఆత్మవరాలతో దిగిరాబోతున్నాడు. మేము ప్రార్థిస్తున్నాం, మీరు కూడా మాతో కలిసి ప్రార్థించండి. అంతేకాక మీ సమస్యలు ఏవైనా ఉన్నట్లయితే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. తప్పనిసరిగా పరిశుద్ధాత్ముడు మీ జీవితంలో నూతన కార్యాలు జరిగించునుగాక. మేము ఇక్కడ ప్రార్థిస్తూనే ఉన్నాం. మీ జీవితంలో అక్కడ బలమైన కార్యాలు మీరు గమనించండి. స్తోత్రం కలుగునుగాక. అంతేగాక ఎంతమంది మీరు కష్టకాలంలో ఉన్నారు, ఇరుకుల్లో, గాయాల్లో, నిందల్లో, అవమానాల్లో నడిపించబడుతున్నారు. మీరు గుర్తించుకోవాల్సిన మాట, దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. ఎందుకంటే మరి ఎందుకు దేవుడు మాకు తోడుగా ఉంటే ఎందుకు ఇరుకు, ఎందుకు ఈ కష్టం అనంటే మీకు అనుభవం కలిగించటానికే. మిమ్మల్ని ఏ మనుష్యుడు చేరలేనంత ఎత్తైన ఉన్నత స్థాయిలో, స్థానములో చేర్చుట కొరకు ఈ అనుభవం అవసరమని దేవుడే ప్రస్తుతం కొంచెం కాలం మటుకు ఈ శ్రమ గుండా నిన్ను నడిపించుటకు ఆయన చిత్తము ఆ విధంగా ఉన్నది కనుక ఆయన చిత్తానికి లోబడు బలమైనటువంటి కార్యాలు నువ్వు జీవితంలో చూడబోతున్నావు. హల్లెలూయా. ఎందుకంటే దేవుని బిడ్డ, ప్రతి దానికి దేవుని యందు సమయం ఉంది. ఆయన తన సమయములో మన పనిని జరిగించే దేవుడు. మనం హడావిడి చేస్తేనో, కంగారు పడితేనే, త్వరపడితేనో ఎన్నో నష్టాలు జరగబోతున్నాయి. లైఫ్ కూడా ఉల్టా పల్టా కాబోతోంది. అందుకు త్వరపడద్దు, తెగించొద్దు, సాహసించొద్దు. దేవుని సన్నిధిలో ఆయన చిత్తము కొరకు, ఆయన సమయం కొరకు, కరెక్ట్ టైం కొరకు కరెక్ట్ స్టెప్ తీసుకో. దేవుడు నీకు సహాయకుడుగా నిలుస్తాడు. హల్లెలూయా. ఎంతమంది ఇంకా దేవుణ్ణి అంగీకరించట్లేదు. అగ్నిగుండం మీ కొరకు ఎదురు చూస్తుందండి.
ఎలా తప్పించుకోవాలి? మీకు శుభవార్త. ఈ వాగ్దానాన్ని బట్టి మీరు మోకరించి, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు, నీ సిలువ రక్తము ద్వారా నా ప్రతి పాపముని కడిగి నీ రాజ్యంలో నాకు చోటు ఇవ్వండి అని అన్నప్పుడు తప్పక మీ ప్రార్థన అంగీకరింపబడుతుంది. పరలోకానికి మీరు హక్కుదారులుగా మార్చబడతారు. పరలోకమందు మీ స్థానం సుస్థిరముగా ఉంటుంది. దేవుడు నమ్మదగిన వాడై ఉన్నాడు. రండి పరిశుద్ధాత్ముడా మాలోకి రండి, యేసయ్యా మాలోకి రండి అని మీ ప్రాణాత్మ శరీరములోకి, మీ గుండెల్లోకి ఆయన ఆహ్వానించండి. తద్వారా మీరు చేయాలనుకున్న దానికంటే కూడా ఎక్కువ స్థాయిలో దేవుడు మీ ద్వారా జరిగిస్తాడు. ఈ మాట ఎంతో నిజం. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఈరోజు వాగ్దానం ఎంతో ప్రశస్తమైనది. మీరు రిసీవ్ చేసుకోండి. మీ హృదయాల్లోకి, మీ కుటుంబాల్లోకి ఈ ఆశీర్వాదాలు, ఈ వాగ్దానము రాబోతోంది. దేవుని సన్నిధిలో నుండి మీ మీదికి ఆశీర్వాదాలు వస్తున్నాయి. జాగ్రత్తగా విందాం. యెషయా ప్రవచన గ్రంథం 38:5 వచనం. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. దేవుని బిడ్డ, దేవుడు ఎంత నమ్మదగిన వాడో తెలుసా? నీ ప్రార్థనను వినేవాడు, నీ కన్నీటిని తుడిచేవాడు. అంతేగాక మన పక్షమై నిలిచి మన దుఃఖాన్ని నాట్యముగా మార్చగలిగిన దేవుడుగా ఉంటున్నాడు. ఈ రోజున మీ స్థితిగతులు ఏవై ఉన్నాయి, మీ పరిస్థితులు ఏవైనా సరే, ఎలా ఉండినా సరే, ఎలా చెల్లా చెదురైపోయినా సరే, నేను నా కుటుంబానికి సవరించుకోలేను, క్రమపరచుకోలేను, నా వల్ల కాదు, అన్నీ చేదాటిపోయాయి అని అంటున్నారా? అయినా సరే దేవుడు అంటున్నాడు, నా వాగ్దానాన్ని బట్టి నేను మీతో ప్రమాణం చేస్తున్నాను, ఈ మాటను బట్టి మీరు రోషం తెచ్చుకొని నా నామము కొరకు మీరు నిలబడితే నేను నీకు ధైర్యం ఇస్తాను. దేవుడే ప్రపంచం అని అనండి. దేవుడే నా ఆలోచన, దేవుడే నాకు సర్వం, దేవుడే నాకు ధైర్యం, దేవుడే నాకు సమస్త విధములకు బలము అని అనండి. తప్పక దేవుడు మీ జీవితంలో కార్యం చేయబోతున్నాడు. ఎవరి దగ్గరికి వెళ్ళి మీరు ఏడ్చి ఉన్నారో, ఒకవేళ ఏడ్చినా ఏ లాభం లేదు. ఏడ్చినప్పుడు లోకస్తులు ఏమంటారండి? అయ్యో పాపం, అయ్యో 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 పాపం అంటారు అంతవరకే. కానీ నీ కన్నీటిని చూచి దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తున్నాడు. నీ కన్నీరు ఈరోజు ఆయన చూసే ఉన్నాడు. ఎవరెవరి దగ్గర నువ్వు ఏడ్చావో, ఎవరెవరి దగ్గర కన్నీళ్లు తుడుచుకున్నావో, ఎవరెవరి దగ్గర వెక్కి వెక్కి దుఃఖపడ్డావో నీ సమస్యను బట్టి దేవుడు అది చూశాడు. దేవుడు నీకు జవాబు ఇవ్వబోతున్నాడు. ఆయన నీ కన్నీటికి ఫలం ఇవ్వబోతున్నాడు. ఇది హిజ్కియాకు తెలుసు. అందుకే హిజ్కియా గోడ తట్టు, అంటే దేవుని ముఖము వైపుగా తేరి చూస్తూ ప్రార్థిస్తున్నాడు. కన్నీరు పెట్టుకుంటూ ఏడ్చేశాడు ఇక దేవుని సన్నిధిలో. అయ్యా ఏంటి నేను మీ సన్నిధిలో ఎంత పరిచర్య చేశాను, అయ్యా ఏంటి నా పరిస్థితి అని తన పరిస్థితిని బట్టి దేవుని సన్నిధిలో ఏడ్చాడు. అందుకే దేవుడు అన్నాడు, ఎంతో మెల్లని స్వరముతో నేను నీకు 15 సంవత్సరాలు ఆయుష్ ఇవ్వబోతున్నాను. 1 సంవత్సరం, 2 సంవత్సరం, 3 సంవత్సరాలు కాదు, ఏకంగా 15 సంవత్సరాలు నేను నీకు ఆయుష్ ఇవ్వబోతున్నాను అని దేవుడు మాట్లాడాడు. దేవుని బిడ్డ, మీరు కూడా వెక్కి వెక్కి ఏడుస్తూ ప్రార్థించండి. మీ ప్రార్థనను దేవుడు ఆలకించి, ఇదిగో ఇటువంటి సమాధానం హిజ్కియాకు దేవుడిచ్చిన ఒక అద్భుతమైన సమాధానం కదా, అట్లాగే మీ జీవితంలో కూడా ఆయన సమాధానం ఇవ్వబోతున్నాడు. ఏదో ఆయన కార్యం చేయబోతున్నాడు. ఏదో ఆత్మీయకంగా, ఆలోచన పరంగా, ఆర్థికంగా, సంఘపరంగా, సామాజిక పరంగా అన్ని కోణాల్లో దేవుడు నీ జీవితంలో ఎక్కడెక్కడైతే నువ్వు ఏడ్చావో అది చూసిన దేవుడు నీకు ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు. నీ కార్యం సఫలం చేయబోతున్నాడు. కృప వెంబడి కృప, మేలు వెంబడి మేలు, బలం వెంబడి బలం, అన్ని రకాలుగా డబల్ పోర్షన్, రెండింతల ఆశీర్వాదంతో ఆయన నిన్ను ముందుకు నడిపించాలని కోరుతూ ఉన్నాడు. ఈ వాగ్దానం మీ జీవితంలో తప్పక నెరవేర్చబడుతుంది. రోషము కలిగి ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, ప్రేమ స్వరూపి, ఎందరు వాగ్దానాన్ని వీక్షిస్తున్నారో అందరి జీవితంలో దుఃఖాన్ని నాట్యంగా మార్చండి, కన్నీటికి ప్రతిఫలము దయచేయండి. హిజ్కియాకు సమాధానం ఇచ్చినట్లు 15 సంవత్సరాల ఆయుష్ని మీరు చెప్పినట్లుగా ప్రభా, శ్రేష్టమైన మీ సమాధానం కొరకు వేచి చూస్తున్నాం. మీరే సహాయము చేసి మేలు చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. God bless you. ఈ రీతిగా ప్రభు దీవించును గాక. ఆమేన్.